హలో అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసుకున్నట్లయితే వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మనం క్లియర్గా చూద్దాం. ముందుగా టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఇక గ్రూప్ 1 ఉద్యోగాల పేరిట టోకర్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూసుకోవచ్చు. ఇక నలుగురు సభ్యుల ముఠా మోసం, అలాగే మాజీ పోలీస్ అధికారి కుటుంబం వద్ద రూపాయలు 2.50 కోట్ల వసూలు చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే గ్రూప్ 1 సంబంధించి చెక్ చేసుకోవచ్చు. ఇక నిరుద్యోగుల బలహీన తలను ఆసరాగా చేసుకున్న ఓ ముఠా గ్రూప్ 1 ఉద్యోగాల పేరుతో పలువురికి టోకరా వేసిన వైనం వెలుగులోకి వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రూపాయలు కోట్లలో వసూలు చేసినట్లు వరంగల్ పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఈ మేరకు వరంగల్కు చెందిన ఇద్దరు, హైదరాబాద్కు చెందిన ఇద్దరు, వీరిలో ఒక మహిళ కూడా ఉండడం జరిగింది. కలిసి ముఠాగా ఏర్పడ్డారు. తమకు టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారులతో పరిచయాలు ఉన్నాయని, అలాగే గ్రూప్ 1 పరీక్ష మొదలుకొని వివిధ ఉద్యోగాలు వచ్చే వరకు కూడా తాము అన్ని చూసుకుంటామని చెప్పి పలువురిని నమ్మించి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేశారన్నట్టుగా కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చూసుకోవచ్చండి. మంచిగా గురుకులాలలో మిగిలిన పోస్టులను భర్తీ చేయండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసారం గురుకులాలలో మిగిలిన ఉద్యోగాలు అన్నింటినీ మెరిట్ ఆధారంగా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఇక గురుకులాలలో మిగిలిన ఉద్యోగాలను భర్తీ చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ తూము విజయ మనోహర్తో సహా 21 మంది నిరుద్యోగులు హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ పిటిషన్ స్వీకరించిన జస్టిస్ పుల్లా కార్తిక్ బెంచ్ వివరించింది. ఇక పిటిషనర్ల తరపున న్యాయవాది హేమోగ్ని రఘు వాదనలు వినిపించారు. ప్రభుత్వం తరపున ఎన్ రమేష్ అనే న్యాయవాది వాదనలు వినిపించడం జరిగింది. గురుకుల రెసిడెన్షియల్ కాలేజీలో సుమారు 9210 పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందండి. ఇక నియామకాలు చేసే ప్రక్రియలో రిక్రూట్మెంట్ బోర్డు అవరోహణ క్రమంలో చేయవలసి ఉండేది. కానీ ఆరోహణ పద్ధతిలో ఒకేసారి అన్ని ఉద్యోగాలను భర్తీ చేయడం ద్వారా ఒక అభ్యర్థి 3 లేదా 4 ఉద్యోగాలను ఎంపికయ్యారు. అందువల్ల 2000 ఉద్యోగాలకు పైన ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది. ఈ సమస్యను నిరుద్యోగులు ప్రభుత్వానికి విన్నవించారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి డిఎస్సి సంబంధించి ఒక లేటెస్ట్ బిగ్ అప్డేట్ అన్నమాట. ఇది వచ్చేసి ఇక ఒక బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే డిఎస్సిలో ఓపెన్ డిఈడి వారికి నో ఛాన్స్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఇక విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇక్కడ తెలుస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలోనే ఈ డిసిజన్ తీసుకున్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక National Institute of Open Schooling NIOS కోర్సులు చేసిన వారికి ఈ ఏడాది డిఎస్సిలో ఛాన్స్ లేనట్టే. ఇటీవల విద్యాశాఖ నిర్వహించిన అధికారుల రివ్యూలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అయితే ఉందండి. ఇక ప్రాథమిక స్థాయి ఎస్జిటి పోస్టులకు రెగ్యులర్ అభ్యర్థులు చేసే DEd diploma in elementary education కోర్సులకు ఎన్ఐఓఎస్ ద్వారా ఓడిఎల్ విధానంలో చేసే కోర్సులు సమానం కాదని గతేడాది నవంబర్లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ తీర్పు అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఇక అసలు ఎన్ఐఓఎస్ అంటే ఏంటి అనేసి ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు మనం. 2019-20లో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేసే టీచర్లకు ప్రథమ స్థాయి బోధన నైపుణ్యం కోసం డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కోర్సులు ప్రవేశపెట్టింది. పలు రాష్ట్రాల్లో కొన్ని స్టడీ సెంటర్లలో 6 నుంచి 8 నెలల స్వల్పకాల కోర్సులు ప్రవేశపెట్టడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. మాకు అన్యాయం చేయొద్దు శిరీష, సంగారెడ్డి జిల్లాకు సంబంధించి కొంతమంది అభ్యర్థులు కూడా ట్వీట్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ దీనికి సంబంధించి, ఇక ఓపెన్ స్కూల్ చదివితే డిఎస్సికి ఛాన్స్ లేనట్టే, టెట్ కూడా అనర్హులే, 25,000 మందికి నిరాశ, సుప్రీంకోర్టు తీర్పుతో ఓపెన్ అభ్యర్థులకు చిక్కులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక కానిస్టేబుల్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. ఎక్సైజ్ కానిస్టేబుల్ శిక్షణపై నెట్టింట వార్, ఇంకా మొదలు కాలేదని బీఆర్ఎస్ నేత ట్వీట్, అర్థరహితమవుతున్న ప్రభుత్వ వర్గాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా ఒక ట్రైనింగ్ సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. ఇక ఏప్రిల్ 1 నుంచి ఎక్సైజ్ కానిస్టేబుల్ శిక్షణ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. శిక్షణ ఇవ్వడం లేదన్న ఆరోపణలు అవాస్తవం, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టీకరణ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ ఉందండి. ఇక వీటికి సంబంధించి ఎక్సైజ్ కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ ఇవ్వడం లేదన్న ప్రచారంలో వాస్తవం లేదని రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంది. ఇక ఎంపికైన 555 మంది అభ్యర్థుల్లో ఇప్పటివరకు 397 మంది జాయినింగ్ రిపోర్ట్ అయితే ఇచ్చారని, ఏప్రిల్ 13 వరకు గడువు ఇచ్చినట్లు వెల్లడించడం జరిగింది. ఇక ఇప్పటికే విధుల్లో చేరిన అభ్యర్థుల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్ 1 నుంచి శిక్షణ ప్రారంభించాలని నిర్ణయించినట్లు బుధవారం ఒక ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. ఇందులో 614 ఎక్సైజ్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రకటన జారీ చేయగా ఇందులో 555 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఎంపికైన అభ్యర్థులకు ఫిబ్రవరి 14న నియామక ఉత్తర్వులు అయితే అందజేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించి చెక్ చేసుకోవచ్చు. ఇక తెలంగాణ టెట్కి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందండి. టెట్ ఫీజు తగ్గించండి, ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. మొదటి రోజు 1200 దరఖాస్తులు, టెట్ రాసే టీచర్లకు అనుమతి అక్కర్లేదు విద్యాశాఖ అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక వెబ్సైట్ తప్పులమయం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక తొలి రోజు 4050 దరఖాస్తులు వచ్చినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ ఉంది. అలాగే టీచర్లకు అనుమతి అక్కర్లేదు శ్రీ దేవసేన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ దీనికి సంబంధించి చూసినట్లయితే పర్మిషన్ అక్కర్లేదు, టెట్కు ముందస్తు అనుమతి వట్టి ప్రచారమే, ప్రభుత్వ టీచర్లకు విద్యాశాఖ కమిషన్ క్లారిటీ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక టీచర్లకు స్పెషల్ టెట్ లేనట్టే అందరికీ కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టనున్న విద్యాశాఖ, ఇన్ సర్వీస్ వారికి సపరేట్ టెట్ రూల్స్ లేదని వెల్లడించినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక టెట్ రాసే టీచర్లకు పర్మిషన్ అవసరం లేదంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఇక టెట్ సర్వీస్ టీచర్లు లైట్, పరీక్షలకు ఎక్కువ మంది ప్రభుత్వ టీచర్లు దూరం, ఇప్పుడు సన్నద్ధత కష్టమంటూ అసంతృప్తి. ఏ పేపర్ ఎలా ఎవరు రాయాలో స్పష్టత ఏది, మారిన సిలబస్, సన్నద్ధతకు సమయంపై గందరగోళం, సర్వీస్ టీచర్ల కోసం ప్రత్యేక టెట్ పెట్టాలనే డిమాండ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణయ్య లేఖ అంటూ కూడా టెట్ ఫీజు తగ్గించాలని కూడా ఇక్కడ వాళ్ళు లేఖ రాసినట్టు కూడా ఒక అప్డేట్ అయితే క్లియర్గా ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక తొలి రోజు టెట్కు సంబంధించి 4050 దరఖాస్తులు వచ్చాయండి. వెబ్సైట్లో తలెత్తిన సాంకేతిక సమస్యలు, టెట్ రాయాలంటే టీచర్లకు ముందస్తు అనుమతి అవసరం లేదంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఫ్రెండ్స్, ఇక జిఎల్ ఫలితాలు త్వరలో విడుదల చేయండి, టీఎస్పీఎస్సీకి అభ్యర్థుల విజ్ఞప్తి, వీలైనంత త్వరలోనే ఫలితాలు అంటూ ఇక అధికారులు అయితే చెప్పడం జరిగిందండి. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలు 14 సంవత్సరాల తర్వాత జూనియర్ కాలేజీ లెక్చరర్ల పోస్టుల భర్తీకి రాత పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రాథమిక కీ కూడా విడుదల చేయడం లేదు ఇంకా. అలాగే అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు కూడా సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రాథమిక కీ కూడా విడుదల చేసి అభ్యర్థుల నుంచి అయితే అభ్యంతరాలు అయితే స్వీకరించడం జరిగింది. ఈ ప్రక్రియ పూర్తయి దాదాపు 5 నెలలు గడిచినా కానీ వీటికి సంబంధించిన తుది ఫలితాలు అయితే ఇంకా వెల్లడించలేదంటూ కూడా ఇక్కడ అభ్యర్థులు అయితే వాపోతున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక 18 జిల్లాలు రద్దు, 17 జిల్లాలకు కుదించే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు కూడా ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక అడిగినంత ఇస్తేనే అన్ఫిట్, సింగరేణి మెడికల్ బోర్డులో దళారుల దందా అంటూ కూడా ఇక్కడ క్లియర్ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక అన్ఫిట్ సర్టిఫికేట్ కోసం రూపాయలు 5 లక్షల పైగా డిమాండ్, డబ్బులు ఇవ్వకపోతే ఫిట్ ఫర్ జాబ్ అంటూ సర్టిఫికేట్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక ఉద్యోగం రాలేదని యువకుడి ఆత్మహత్య అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. ఇక ఏళ్ల తరబడి సివిల్ సన్నద్ధతతో యువశక్తి వృధా, ప్రధాని ఆర్థిక సలహా మండలి సభ్యుడు సంజీవ్ సషియాల్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. టెట్ రాసేందుకు టీచర్లకు అనుమతి అవసరం లేదంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక ఈరోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది, అది కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే యూపీఎస్సీలో యూపీఎస్సీ స్పెషలిస్ట్ సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి.